ఎన్నికలు దగ్గర పడటంతో ఇళ్ల రిజిస్ట్రేషన్ పేరుతో ప్రజలను మోసం చేసే విధంగా వైసీపీ ఎన్నికల గారడీ చేస్తుందని రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు, కొత్తపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బండారు సత్యానందరావు అన్నారు. ఆత్రేయపురం మండలం ఉచ్చిలి గ్రామంలో జరిగిన బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో సత్యానందరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఐదేళ్లు కావస్తున్నా మూడు అంకెల ఇల్లు కూడా కట్టలేకపోయారని ఆరోపించారు. ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు నిర్మాణానికి తగు సహాయం అందిస్తే పేదలు ఇల్లు నిర్మించుకుని ఉండేవారని అన్నారు. సామాన్యులకు ఇసుక అందుబాటులో లేకుండా చేసి దోచుకునే విధంగా ఇసుక విధానాన్ని జగన్ ప్రభుత్వం తీసుకొచ్చిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆత్రేయపురం మండలం మరియు ఉచ్చిలి గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, యువత పాల్గొన్నారు.
గురుగారు సత్యానందరావు సత్యానందరావు బండారు సత్యానందరావు ఒకటేసి గెలిపించాలి.
సైకిల్ కొట్టేయాలమ్మా.
అమ్మ బండారు సత్యానందరావు
చెప్పాలి కింద అందరికి. అమ్మా బాగున్నారు కదా అందరూ?
సైకిల్ గుర్తు కొట్టేయాలమ్మా.
అందరికి గుర్తు చేయించాలి మరి. అమ్మా
సైకిల్ గుర్తు కొట్టేయాలమ్మా సత్యానందరావు.
బాగున్నారా?
ఎలా మెల్లరా
అలాగే అమ్మా, thank you తల్లి. అందరూ మా సైకిల్ కొట్టేయాలి.
సత్యానందరావు సైకిల్ గుర్తు కొట్టేసి గెలిపించాలి.
అందరూ మా సైకిల్ కొట్టేయాలి తల్లి. అమ్మా అందరూ మా సైకిల్ కొట్టేయాలి తల్లి.
లేదు లేదండి, చేపిస్తాను చేపిస్తాను.
సైకిల్ కొట్టేయాలమ్మా.
ఆయన ఇక్కడనే కదా, లోకలే కదా.
మన టైంలో చేసుకునే ఏం చేసుకోవట్లేదు.
రోడ్లన్నీ ఎప్పుడు వేసినాయి?
ముగ్గురు రెండో తరగతి. మరి అమ్మఒడి ఒకరికి వేస్తున్నారా?
ఈసారి
మన చంద్రబాబు నాయుడు గారు వస్తే ముగ్గురు పిల్లలకి వేస్తారు. అమ్మా పదిహేను వేలు వేస్తారు.
నలభై ఐదు వేలు
ఇప్పుడు ఎంత వేస్తారు అమ్మఒడి?
చెప్పారు అలాగని మీకు మీకు తెలుసా ఆ విషయం? కార్డు ఇస్తారమ్మా, సంతకం పెట్టి
ఏదైనా బాండ్లు అంటే ఇలా సంతకం పెట్టి మీకు ఇచ్చారా?
భవిష్యత్ గ్యారంటీ మన కార్డు రాస్తాం కదా, కార్డు
భవిష్యత్తు గ్యారంటీ బాండు
ఓటీపీలో వచ్చి ఉంటుంది. నీ నీ కార్డులో రాకపోతే సుబ్బరాజు గారిని నువ్వు ఇక్కడ నుంచోబెట్టి
అది
వస్తుందని అన్నిటికీ కూడా గ్యాస్ ఉపయోగించుకోవాలని మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. రేపు ప్రభుత్వం వచ్చిన వెంటనే రేపు ఎలక్షన్లో మీరు చంద్రబాబు నాయుడు గారిని గెలిపించండి.
వీళ్ళకి కార్డు ఇచ్చారు కదా.
మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఉచితం. పిల్లలు ఎంతమంది ఉన్నారు చదువుకునే వాళ్ళు?
మీ పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి డబ్బులు వేస్తారు.
ముగ్గురు చెప్ప పిల్లలు ఉన్నారు సార్.
ఇద్దరు స్కూల్కి వెళ్తున్నారా? ఇంకా జాయిన్ చేయలేదా? బాబుని జాయిన్ చేస్తే వస్తే ఇప్పుడు ఒక్కరికి ఇస్తున్నారు, పదమూడేళ్ళు ఇస్తున్నారు. ఇద్దరికి రెండు పదిహేను ముప్పై వేలు ఇస్తారు. మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తారు. ఇలాంటి పొయ్యిలు పెట్టుకోకలేకుండా ఉండేలాగా ఇలాంటి పొయ్యిలు అవసరం లేకుండా మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తారు. ఎక్కడికైనా మీరు బస్సు మీద వెళ్ళాలంటే ఫ్రీ అమ్మ బస్సు
ఫ్రీ,
జిల్లా జిల్లా అంతా ఫ్రీ.
ఉచితం.
ఇంక మీరు ఆటో ఎక్కర్లేదా?
ఏ మీకు పదిహేను వందలు డబ్బులు ఏమైనా పడుతున్నాయా? ఏం పట్టలేదు కదా ఇప్పుడు.
నలభై ఐదు సంవత్సరాలు
సంవత్సరానికి ఒకసారి పడుతున్నాయా? పని పద్దెనిమిది వేలు ఏమి వేయట్లేదు కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వస్తే నెలకు పదిహేను వందలు మీకు వేస్తారు, మీకు పదిహేను వందలు. పద్దెనిమిది సంవత్సరాలు దాటి అరవై సంవత్సరాల లోపల ఎవరున్నా ఆడవారికి నెలకు పదిహేను వందలు, అంటే సంవత్సరానికి పన్నెండు నెలలు పన్నెండు పదిహేను వందలు పద్దెనిమిది వేల రూపాయలు ప్రతి మహిళకి వేస్తారు. మీరందరూ గెలిపించాలమ్మ.
మీకు కార్డు ఇచ్చారమ్మా.
ఇది తెలుసా ఈయన
ఇప్పుడు అది
చంద్రబాబు నాయుడు గారు?
తీసుకోండి తీసుకోండి.
సైకిల్ గుర్తుంటే బాగా గుర్తు. ఎన్టీ రామారావు గుర్తుంటాడు. ఎన్టీ రామారావు తెలుసు కదా, చూపించాలి తల్లి. మీ అందరికీ నెలకి పదిహేను వందలు వేస్తారు.
అమ్మా
చదువుకున్న పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి సంవత్సరానికి బిడ్డకి పదిహేను వేలు, ఇద్దరు బిడ్డలున్నా ముగ్గురు బిడ్డలున్నా పదిహేను వేలు ఇస్తారు. ఏమ్మా మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తారు, బస్సు ప్రయాణం ఉచితంగా ఇస్తారు.
ఈ మాట కవర్ చేయవా బాబు, మన బ్రాండ్ అంబాసిడర్లో ఉన్నాడు ఇక్కడ.
మహిళల కోసం అనేక కార్యక్రమాలు పెట్టారు. చూడండి అమ్మా అన్నీ మీరు అందరూ మరి గెలిపించాలి. ఇవన్నీ నేనే మా అన్ టైంలో చేసి మళ్ళీ ట్రైన్లు లేవు కదా, ఇబ్బంది పెడుతున్నారు కదా మీరు. అవన్నీ అవ్వాలంటే మళ్ళా ఎవరు రావాలి?
ఎవరైనా
అది వస్తానా?
ఇక్కడ మన సత్యానందరావు గారు రావాలి.
మీరు ఎక్కడ ఉండేవారు?
ఇక్కడ సత్యానందరావు గారు, చంద్రబాబు నాయుడు గారు.
ఆ వస ఇక్కడ ఉన్న మీరందరూ వసంతాడ గట్టు మీద ఉండేవారు. ఇక్కడ అందరూ తీసుకొచ్చి ఇక్కడ పెట్టాం. అప్పుడు గుర్తుందా మీకు?
ఈ ఈ టైంలోనే సైట్లు ఇచ్చారు.
ఈ స్థలాలు ఇప్పించింది నేనే.
ఇక్కడ ఇల్లు కట్టుకున్నది ఈ ఈ తెలుగుదేశం
ఏమ్మా అలాగే అమ్మా, thank you తల్లి. అందరూ మా సైకిల్ కోటేయాలి
సత్యానందరావు గారికి సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించాలి.
అందరూ మా సైకిల్ కోటేయాలి తల్లి. ఏమ్మా అందరూ మా సైకిల్ కోటేయాలి తల్లి.
లేదు లేదండి, చేపిస్తాను చేపిస్తాను.
సైకిల్ కోటేయాలమ్మా.
ఆయన ఇక్కడనే కదా, లోకలే కదా.
మన టైంలో చూసుకునే ఏం చేసుకోవట్లేదు.
ఈ రోడ్లన్నీ ఎప్పుడు వేసినాయి?
ముగ్గురు రెండో తరగతి. మరి అమ్మఒడి ఒకరికి వేస్తున్నారా?
ఈసారి
మన చంద్రబాబు నాయుడు గారు వస్తే ముగ్గురు పిల్లలకి వేస్తారు. అమ్మా పదిహేను వేలు వేస్తారు.
ఆ?
ఇప్పుడు ఎంత వేస్తారు అమ్మఒడి?
చెప్పారు అలాగని మీకు మీకు తెలుసా ఆ విషయం? కార్డు ఇస్తారమ్మా, సంతకం పెట్టి
ఏదైనా బాండ్లు అంటే ఇలా సంతకం పెట్టి మీకు ఇచ్చారా?
భవిష్యత్ గ్యారంటీ మన కార్డు రాస్తాం కదా, కార్డు
భవిష్యత్తు గ్యారంటీ బాండు
ఓటీపీలో వచ్చి ఉంటుంది. నీ నీ కార్డులో రాకపోతే సుబ్బరాజు గారు నువ్వు ఇక్కడ నుంచోబెట్టి
అది
వస్తుందని అన్నింటికి కూడా గ్యాస్ ఉపయోగించుకోవాలని మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. రేపు ప్రభుత్వం వచ్చిన వెంటనే రేపు ఎలక్షన్లో మీరు చంద్రబాబు నాయుడు గారిని గెలిపించండి.
వీళ్ళకి కార్డు ఇచ్చే కదా
మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఉచితం. పిల్లలు ఎంతమంది ఉన్నారు చదువుకునే వాళ్ళు?
మీ పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి డబ్బులు వేస్తారు.
ముగ్గురు చెప్ప పిల్లలు ఉన్నారు సార్.
ఇద్దరు స్కూల్కి వెళ్తున్నారా? ఇంకా జాయిన్ చేయలేదా? బాబుని జాయిన్ చేస్తే వస్తే ఇప్పుడు ఒక్కరికి ఇస్తున్నారు, పదమూడేళ్ళు ఇస్తున్నారు. ఇద్దరికి రెండు పదిహేను ముప్పై వేలు ఇస్తారు. మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తారు. ఇలాంటి పొయ్యిలు పెట్టుకోకర్లాగా ఉండేలాగా ఇలాంటి పొయ్యిలు అవసరం లేకుండా మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తారు. ఎక్కడికైనా మీరు బస్సు మీద వెళ్ళాలంటే ఫ్రీ అమ్మ
ఫ్రీ.
ఈ జిల్లా జిల్లా అంతా
బస్సు
ఇంక మీరు ఆటో ఎక్కక్కర్లేదా?
ఫ్రీ.
ఏ మీకు పదిహేను వందలు మీ డబ్బులు ఏమైనా పడుతున్నాయా? ఏం పట్టలేదు కదా ఇప్పుడు.
నలభై ఐదు సంవత్సరాలు
సంవత్సరానికి ఒకసారి పడుతున్నాయా? పని పద్దెనిమిది వేలు ఏమి వేయట్లేదు కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వస్తే నెలకు పదిహేను వందలు మీకు వేస్తారు, మీకు పదిహేను వందలు. పద్దెనిమిది సంవత్సరాలు దాటి అరవై సంవత్సరాల లోపల ఎవరున్నా ఆడవారికి నెలకు పదిహేను వందలు, అంటే సంవత్సరానికి పన్నెండు నెలలు పన్నెండు పదిహేను వందలు పద్దెనిమిది వేల రూపాయలు ప్రతి మహిళకి వేస్తారు. మీరు అందరూ గెలిపించాలమ్మ.
మీ కార్డు ఇచ్చారమ్మా.
ఇది తెలుసా ఈయన
ఇప్పుడు అది
చంద్రబాబు నాయుడు గారు?
తీసుకోండి తీసుకోండి.
సైకిల్ గుర్తుంటే బాగా గుర్తు. ఎన్టీ రామారావు గుర్తుంటాడు. ఎన్టీ రామారావు తెలుసు కదా, గెలిపించాలి తల్లి. మీ అందరికీ నెలకి పదిహేను వందలు వేస్తారు.
అమ్మా
చదువుకున్న పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి సంవత్సరానికి బిడ్డకి పదిహేను వేలు, ఇద్దరు బిడ్డలున్నా ముగ్గురు బిడ్డలున్నా పదిహేను వేలు ఇస్తారు. ఏమ్మా మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తారు, బస్సు ప్రయాణం ఉచితంగా ఇస్తారు.
ఈ మాట కవర్ చేయవా బాబు, మన బ్రాండ్ అంబాసిడర్లో ఉన్నాడు ఇక్కడ.
మహిళల కోసం అనేక కార్యక్రమాలు పెట్టారు. చూడండి అమ్మా అన్నీ మీరు అందరూ మరి గెలిపించాలి. ఇవన్నీ నేనే మా అన్ టైంలో చేసి మళ్ళీ ట్రైన్లు లేవు కదా, ఇబ్బంది పెడుతున్నారు కదా మీరు. అవన్నీ అవ్వాలంటే మళ్ళా ఎవరు రావాలి?
ఎవరైనా
అది వస్తానా?
ఇక్కడ మన సత్యానందరావు గారు రావాలండి.
మీరు ఎక్కడుండేవారు?
ఇక్కడ సత్యానందరావు గారు, చంద్రబాబు నాయుడు గారు
ఆ వస ఇక్కడ ఉన్న మీరందరూ వసంతాడ గట్టు మీద ఉండేవారు. ఇక్కడ అందరూ తీసుకొచ్చి ఇక్కడ పెట్టాం అప్పుడు. గుర్తుందా మీకు?
ఈ ఈ టైంలోనే సైట్లు ఇచ్చారు.
ఈ స్థలాలు ఇప్పించింది నేనే.
ఇక్కడ ఇల్లు కట్టుకున్నది ఈ ఈ తెలుగుదేశం
ఏమ్మా ఏమ్మా
అమ్మా సైకిల్ గుర్తుకేసి గెలిపించారు.
అలాగే
ఏం చదువుతున్నారు? ఇద్దరికే వస్తాయి ఇప్పుడు అమ్మఒడి. అప్పుడు మన తల్లి తల్లికి వంద కూడా చంద్రబాబు నాయుడు రెండు పదిహేను ముప్పై వేలు వస్తారు. ఒక్కరికి వస్తుంది కదా, ఒక్కరికి వస్తుంది. రేపు వస్తే రేపు ఇద్దరికి వస్తాయి. నెలకి పదిహేను వందల రూపాయలు ప్రతి మహిళకి వేస్తారు. పద్దెనిమిది సంవత్సరాలు దాటింది, అరవై సంవత్సరాల లోపు పద్దెనిమిది సంవత్సరాలు దాటిందారు. మూడు గ్యాస్ సిలిండర్లు మహిళలకి బాగా కార్యక్రమాలు పెట్టారు. మీరు అందరూ గెలిపించాలి. ఈ ఇక్కడ గ్రామంలో సమస్య కూడా అవ్వాలంటే మళ్ళీ తెలుగుదేశం రావాలి. ఆ రోడ్లైనా స్థలాలైనా ఇళ్ళైనా అప్పుడు అప్పుడైనా ఇలా
అవును అన్నారు అంతకుముందు అన్నారు కానీ ఎవరు కూడా ఏ ఏ పని కూడా చేయ
ఏంటి మరి లేవు రెండు
తెలుగుదేశం టైంలోనే కదా ఈ కాలనీ ఇల్లు వచ్చింది, ఇక్కడ
అవునవునండి.
మొత్తం స్థలాలు ఇచ్చినారు, స్థలాలు ఇచ్చింది
సైట్లు వచ్చింది, రోడ్లు వచ్చింది అని.
తెలుగుదేశం పార్టీలో వచ్చినాయండి.
మరే
ఎక్కడుండేవారు?
అవతల పక్క ఉండేవాళ్ళు కాలువలో.
అవుతుంది అమ్మా.
గుర్తుందా?
అవునండి.
అలాగే అవునమ్మా, అన్ని లైన్లో పెడతాం మరి.
అది మీలో కొంతమందికి ఉందా అవగాహన?
ఇప్పుడు మన గవర్నమెంట్ లేదు, మనం రెండు సార్లు ఓడిపోయాం. గవర్నమెంట్ పదేళ్ళ నుంచి నేను అధికారంలో లేను, పంచాయతీ మన చేతిలో లేదు. రేపు మళ్ళీ మనకి గెలిస్తే ఏదైనా చేయగలం. చేయండి. అలాగే పథకాలు ఉన్నాయి మీ అందరికీ ఉపయోగపడేలాగా. ఏ ఇల్లు కట్టుకోలేదు మీరు, చాలా బద్ధకం. ఏదైనా అవకాశం ఉంటే చెప్పండి, వచ్చాక మన ప్రభుత్వం.
ఈ ప్రభుత్వం వచ్చాక ఇల్లు ఒక ఇల్లు ఇచ్చారా?
ఏమ్మా ఇచ్చేవాళ్ళు మనం ఎవరు కట్టుకుంటున్నారు? వస్తాం. పథకాలు ఉన్నాయి, మీ అందరికీ ఉపయోగపడతాయి.
శుభమ్మా.
అమ్మా
ఓయ్
వస్తాం. అన్ని బజ్జీలు తిందాం మరి. ఎలా ఉన్నాయి వీధులు అవి? ఎలా ఉంటుంది వ్యాపారం? రేట్లు పెరిగినాయా? కొనుక్కుంటూ మనకి మార్జిన్ సరిపోతుందా? కొన్నదానికి అమ్మిన దానికి సరిపోదు. ఏమ్మా మరి ఇదివరకు తక్కువ ఉండేది, అదే రేటు అమ్మే వాళ్ళు మార్జిన్ ఉండేది. ఇప్పుడు అన్నీ పెరిగిపోయాయి కదా, గ్యాసు, కరెంటు, నూనె నూనె. మళ్ళీ మన గవర్నమెంట్ రావాలి కొంచెం కంట్రోల్ అవ్వాలంటే. ఏమ్మా
రోడ్లు వేసి గెలిపించాలమ్మా.
ఏమ్మా
ఏం చేస్తాడు చూస్తానండి. బొమ్మకి దండ.
సైకిల్ కొట్టేది. ఏమ్మా బాగున్నా? సైకిల్ కొట్టేదమ్మా.
సత్యాంధ్రారు, బండారు సత్యాంధ్రారు
పథకాలు అవి ఉన్నాయమ్మా, మహిళలకి అందరికీ ఉపయోగపడతాయి, ఆడవాళ్ళకి బాగా ఉపయోగపడే పథకాలు పెట్టాడు మీ అందరికీ ఉపయోగ.
సార్ సైకిల్ గుర్తు కోటేసి గెలిపించాలా?
ఏమ్మా
డ్రైనేజ్ కట్టిద్దాం.
చూడమ్మా ఈ పనులన్నీ.